కర్ణుడి రథసారథిగా ఉన్న శల్యుడు స్వయాన నకుల సహదేవుల మేనమామ. కానీ వారికి వ్యతిరేకంగా కౌరవుల వైపు యుద్ధం చేస్తాడు. దానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. పాండవుల అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత వారిని పలకరించేందుకు శల్యుడు బయలుదేరుతాడు. కానీ ఆ మధ్యలోనే శల్యుడికి అంగరంగ వైభవమైన గుడారాలు కనిపిస్తాయి. బహుశా అవన్నీ పాండవులవే కాబోలు అనుకుంటూ వాటిలోకి ప్రవేశిస్తాడు. సేవకులు సాధారణంగా అతడికి స్వాగతం పలికి అద్భుతమైన విందును ఏర్పాటు చేస్తారు. ఇదంతా పాండవులే తన కోసం ఏర్పాటు చేశారు అనుకుని మురిసిపోయి సేవకుని పిలిచి, తక్షణమే వెళ్లి మీ ప్రభువుని పిలుచుకురా, రాబోయే కురుక్షేత్రంలో నా మద్దతును వారికి తెలుపుతాను అంటూ ఆజ్ఞను జారీ చేస్తాడు. విందు ముగిసిన కాసేపటికి సేవకునితో పాటుగా దుర్యోధనుడు రావడం చూసి కంగు తింటాడు. కానీ ఇచ్చిన మాట వెనక్కి తీసుకోవడం రాజధర్మం కాదు అని కౌరవుల పక్షాన యుద్ధం చేస్తాడు. అయినప్పటికీ కర్ణుడిని సూటిపోటి మాటలతో కించపరుస్తూ తన యుద్ధానికి భంగం కలిగిస్తూ పరోక్షంగా పాండవులకు కురుక్షేత్రంలో మద్దతు ఇస్తాడు. అలా శల్యుడు కురుక్షేత్ర యుద్ధంలో 18వ రోజున యుధిష్ఠిరుని చేతిలో వధించబడతాడు.